నగర్ కుంట్లూరు రోడ్లోని రవీంద్ర భారతి స్కూల్ ఆధ్వర్యంలో రవీంద్ర దర్పణ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షికోత్సవ వేడుకలు ఎంజీఎన్ ఫంక్షన్ హాల్లో అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి విద్యార్థుల ప్రతిభను ప్రదర్శించేలా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా హాజరైన రంగారెడ్డి కోర్టు న్యాయమూర్తి పి గోపిక నాగశ్రావ్య జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు అనంతరం ఆమె మాట్లాడుతూ విద్యారంగంలో రవీంద్ర భారతి స్కూల్ చేస్తున్న సేవలు ప్రశంసనీయమని తెలిపారు విద్యార్థులు విద్యలోనే కాకుండా సాంస్కృతిక రంగంలోనూ ముందుండాలని సూచించారు ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడతాయని అభిప్రాయపడ్డారు ఈ కార్యక్రమంలో స్కూల్ ఎండి చైర్మన్ ఎం రేవంత్ ప్రణీత్ ప్రిన్సిపల్ ప్రవళిక డీమ్ ప్రమిళ డీమ్ రవీంద్ర డిఐ క్రాంతి తదితరులు పాల్గొన్నారు విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు గీతాలు నాటికలు ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేశాయి తల్లిదండ్రులు ఉపాధ్యాయులు విద్యార్థులు సిబ్బంది పెద్ద సంఖ్యలో హాజరై వేడుకలను మరింత వైభవంగా జరిపారు Good in all extracurricular activities also. Ch children are very active participating in all the activities, academics, in academics. But Ravindra Bhati has proven itself to be the best in extracurricular activities. And these extracurricular activities today, the children have showcased what they are so they are good academicians in the same way they are perfectly fit for any type of dances or any type of activities which are being conducted so this is uh, this is a proud moment for us to announce that ravindra bharti excels in everything so not only not only during those uh, academics but even in every aspect of life in every endeavor we can see ravindra bharti students excelling themselves and proving themselves to be the best so that's bharti that's ravindra bharti school